హైకుల కోసం చూసి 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 ఉంటారు కదా!
ఉమ్,
ఈ ఆఫీ ఆఫీ కార్పొరేట్ ఆఫీసుల్లోని, కంపెనీల్లో.
ఉమ్, అవును. ఉమ్, అవును.
హైకుల కోసం పాపం పెన్ సాలరీ హై హైకుల కోసం చూసి వాళ్ళు ఏంటంటే సడన్గా పాపం వాళ్ళు రెండు సంవత్సరాలు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉంటే సడన్గా వాళ్ళకి జీతం పెంచారు.
ఉమ్,
అంటే అప్పటి వరకు నెలకి లక్ష రూపాయలు అనుకో,
ఉమ్.
ఇప్పుడు ఆ, ఎంత, ఓ పదివేలు పెంచినట్టున్నారు.
లక్ష పది చేశారు.
లక్ష పదివేలు అంటే ఎంత అవుద్ది సంవత్సరానికి?
ఉమ్. అంటే పన్నెండు పదమూడు లక్షలు పదమూడు లక్షలు చిల్లర అవుతుంది.
పన్నెండు లక్షలోని
పదమూడు లక్షలు అయితే.
ఆ, పదమూడు లక్షల ఇరవై వేలు అవుతుంది.
ఉమ్,
ఉమ్, ఇప్పుడు ఏంటి పరిస్థితి వీళ్ళకి పాపం? సడన్గా ఈ మొన్నే రీసెంట్గా హైక్ పెంచారు, హైక్ వచ్చింది వాళ్ళకి.
ఉమ్.
పూర్తిగా ఎంజాయ్ చేయడానికి కూడా లేకుండా పోయింది.